హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our G R A V Gorgeous World. ఈరోజు నేను దోశపిండి ప్రిపేర్ చేయకుండా, మైదాను వాడకుండా శనగపిండి కోటింగ్తో పూర్ణం బూరెలు ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. వీటిని ఎప్పుడు కావాలంటే అప్పుడు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. పూర్ణం బూరెలు ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక కప్పు శనగపప్పును కుక్కర్ గిన్నెలో వేసి వాటర్తో రెండుసార్లు శుభ్రంగా కడగాలి. ఆ తర్వాత ఏ కప్పుతో శనగపప్పును తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు వాటర్ని పోసి కుక్కర్ గిన్నె మూత పెట్టి స్టవ్ మీద పెట్టి మూడు నుండి నాలుగు వరకు విజిల్స్ని తీయాలండి. విజిల్స్ని తీసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్ గిన్నెను చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత కుక్కర్ విజిల్ పోయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని మూత తీసి పప్పు ఉడికిందా లేదా అని చెక్ చేసుకోవాలి. పప్పు బాగా ఉడికిపోయిందండి. చూడండి, ఇప్పుడు పప్పును ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. కొద్దిగా పప్పుని పక్కన పెట్టుకోవాలి. మనం ఈ పప్పు చల్లారిన తర్వాత ఈ పప్పును మిక్సీ గిన్నెలోకి తీసుకోవాలి. మిక్సీ గిన్నెలోకి తీసుకొని మనం ఒక కప్పు శనగపప్పును తీసుకున్నాం కదా, ఒక కప్పు పంచదారను తీసుకోవాలి. ఇది కరెక్ట్ కొలతండి. ఒక కప్పు శనగపప్పుకు ఒక కప్పు పంచదార. ఈ విధంగా పంచదారను కూడా మిక్సీ గిన్నెలో వేసుకున్న తర్వాత కొద్దిగా ఇలాచీ పౌడర్ని వేయాలి. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పెట్టుకున్న ఈ పేస్ట్ని స్టవ్ మీద కడాయి పెట్టి ఈ పేస్ట్ని అందులో వేసి మనం పక్కన పెట్టుకున్న పప్పుని కూడా అందులో వేసి దగ్గర పడే వరకు కలియబెడుతూ ఉండాలి. ఇదంతా సిమ్లో పెట్టుకొని చేయాలి. Poornalu తినేటప్పుడు పంట కింద తగులుతూ చాలా బాగుంటాయండి. ఇప్పుడు దీనిని చల్లార్చుకొని బాల్స్ లాగా చేసుకోవాలి. మనకు ఈ పూర్ణం బాల్స్ రెడీ అయిపోయినట్టేనండి. ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనము డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని స్టవ్ పైన పెట్టుకోవాలి. ఆయిల్ వేడెక్కుతూ ఉండగా ఒక గిన్నెలో ఒక కప్పు శనగపిండిని తీసుకొని అందులో ఒక పావు స్పూన్ వంట సోడా, పావు స్పూన్ కారం, పావు స్పూన్ ఉప్పు వేసి అంతా ఒకసారి కలిపి కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ ఉండలు లేకుండా బజ్జీల పిండిలాగా బాగా కలుపుకోవాలి. వాటర్ని మొత్తం ఒకేసారి పోయకూడదండి, ఎందుకంటే ఒక్కోసారి మనకు తెలియకుండానే వాటర్ ఎక్కువ పడి లూజ్ అవుతుంది. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ బాగా కలపాలి. ఈ పిండిని ఎంత బాగా కలిపితే మనకు Poornalu అంత బాగా వస్తాయని గుర్తుంచుకోండి. ఇప్పుడు ఈ బజ్జీల పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా రావాలి. ఇలా వచ్చిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి పూర్ణం బాల్స్ ఉన్నాయి కదా, ఆ బాల్స్ని ఈ శనగపిండి మిశ్రమంలో డిప్ చేసుకోవాలి. ఇలా డిప్ చేసుకుంటూ మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని స్టవ్ మీద పెట్టుకున్నాం కదా, ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. అన్నింటినీ ఇలా శనగపిండి మిశ్రమంలో డిప్ చేసుకుంటూ ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో ఇలా పూర్ణాలన్నీ వేసుకున్న తర్వాత గరిటెతో అటు ఇటు కదుపుతూ ఉండాలండి. అలా చేస్తేనే Poornalu అన్ని వైపులా బాగా గోలి చాలా టేస్టీగా తయారవుతాయి. Poornalu కలర్ చేంజ్ అవ్వడం చూసుకోవాలండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్కి రాగానే ఆయిల్ నుండి ప్లేట్లోకి తీసుకోవాలి. పూర్ణం బూరెలు సిద్ధమయ్యాయండి. చాలా టేస్టీగా చాలా బాగా వచ్చాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నేను పెట్టే నెక్స్ట్ వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you all.